Hello my dear families, welcome to my channel Santhi M P L Vlogs. మనకు ఏదైనా పండగ వచ్చినప్పుడు, ఇంకా ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి మనకు. అలాంటప్పుడు మనం మెయిన్గా ఏం చేస్తామంటే ముందైతే బయట పేడతో అలకేసి ముగ్గు అయితే పెట్టేస్తాము. ముగ్గు పెట్టిన తర్వాత రంగులతో అయితే నింపేస్తాము ఫుల్గా ఇంటి ముందర అయితే. అప్పుడు తెలిసిపోతుంది అనమాట మన ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంది అనేసి కదా. అవునా కదా? కామెంట్ పెట్టండి మీరు. సో మేము కూడా అదే పని చేస్తున్నాము. మేము అభిషేకం చేయించుకుందామనేసి మా ఊరికైతే వచ్చాము. మరుసటి రోజు అభిషేకం అయితే ఈరోజే పోవాలన్నమాట. ఎందుకంటే గుడి మొత్తం క్లీన్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఊళ్ళో ప్రతి ఒక్కళ్ళు అంటే ప్రతి ఇంటి వాళ్ళు శనివారము శనివారము అభిషేకం అయితే చేయించుకోవాలి. ఒక్కొక్క శనివారము ఒక్కొక్కరి వంతు అనమాట. ఈరోజు మా వంతు అయితే వచ్చింది. అంటే లాస్ట్ వీక్ ఫోన్ చేశారు, మీరు అభిషేకం చేయించుకోవాలి, మీ వంతు వచ్చింది అనేసి. మాకు ఇప్పుడు టైం లేదు, ఇంకొకసారి వస్తాము అనేసి చెప్పినాము. ఇంకా ఈరోజు అయితే పల్లెకి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఏ ఎవరైతే అభిషేకం చేయించుకుంటారో వాళ్ళే మొత్తం గుడి క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ దీపం కుందులు కానివ్వండి, ఇక్కడ ఏదైనా దేవుని పటాలు కానివ్వండి, ఇంకా వచ్చి బూజులు తుడపడం, ఇంకా ఏదైనా సరే దేవునికి సంబంధించింది ఏదైనా సరే గుడి మొత్తం మనమే క్లీన్ చేయాలి. లోపల బయట మొత్తం మనమే క్లీన్ చేయాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఇప్పుడే వచ్చాను ఊరు నుంచి మా పల్లెకు. వస్తూనే ఇంకా భోంచేసుకొని గుళ్ళేకైతే వచ్చాను. మరుసటి రోజు అభిషేకం అయితే ఈరోజే మనం క్లీన్ చేసుకోవాలి, ఆ రోజు అంటే కుదరదు కదా. అందుకనేసి ఇప్పుడు గుళ్ళో అయితే ఉన్నాను, మొత్తం క్లీన్ చేస్తున్నాను నేనే. కొద్దిసేపు మా అత్త చేస్తుంది, కొద్దిసేపు నేను క్లీన్ చేస్తా. ఒకరే చేయాలంటే కష్టం కదా. ఇంకోటి ఇంకొక విషయం ఏంటంటే సంతోషకరమైన విషయం, ఇలా గుళ్ళో ఏదైనా సేవ చేసుకోవడం, గుడికి సంబంధించి దేవుడికి సంబంధించి ఏదైనా సేవ చేసుకోవడం, ఇక గుళ్ళో గుడి క్లీన్ చేయడం, గుళ్ళో ఉండే సామాన్లు తోమడం, సో ఇలాంటివి చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అలాంటివి చేయాలంటే ఏదో ఒక పుణ్యం చేసుకో ఉండాలి మనము కంపల్సరిగా. అందరికీ దొరకదు అలాంటి అవకాశము. గుడి మొత్తం క్లీన్ చేసుకోవడము, అక్కడ దేవుడి దగ్గర మంచిగా పటాలని క్లీన్ చేసుకోవడం అంటే గుళ్ళో కదా, అలా అవకాశం చాలామందికి రాదు, ఏదో కొద్ది మందికే వచ్చేది. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. దేవుని గుళ్ళో ఫస్ట్ టైము నేను మొత్తం క్లీన్ చేస్తున్నా అనేసి చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
మొత్తం ఇక్కడ ఉన్న విగ్రహాలు ఉన్నాయి కదా, మీకు కనిపిస్తున్నాడు వినాయకుని విగ్రహం, అక్కడంతా కూడా మేమే క్లీన్ చేసామన్నమాట. నీళ్ళు పోసి మొత్తము క్లీన్ చేసాం, గుడ్డతో తుడిచేసాం మొత్తము. ఇంకా లోపల గర్భగుళ్ళు అయితే మనం వెళ్ళేదానికి లేదు. బాపనయ్య ఉంటారు కదా, ఆ పూజారి లోపలికి వెళ్ళి అన్నీ క్లీన్ చేస్తారు, మనం పోయేదానికి లేదనమాట. ఎప్పుడు పోకూడదు, పోము కూడా మనం, మీకు కూడా తెలుసు ఆ విషయము. సో బయటంతా చూడండి ఎంత బాగా క్లీన్ చేసామో. బకెట్లో సర్పు వేసేసి ఇంకా మొత్తం బట్టతో ఒక టవల్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసామన్నమాట. ప్రతి శనివారము కంపల్సరిగా ఎవరో ఒకళ్ళు అభిషేకం చేపించుకుంటారు, చేపించుకోవాలి కూడా, అట్లా నిబంధన అయితే ఊర్లో ఉంది. సో మాకైతే ఈ ఈ శనివారము మా వంతు అయితే వచ్చింది, అందుకనేసి గుడి మొత్తం క్లీన్ చేసేస్తున్నాం ఇక్కడ. సో బయట అంతా మేమైతే క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఎక్కువ ఉందన్నమాట, గుడి పెద్దది. నేనైతే చెప్పా కడుగుదాంలే అత్త అంటే, మా అత్త వద్దులే వేరే వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి కడుగుతారులే, మనం లోపల వరకు క్లీన్ చేసుకుందాము, బాగా బూజులు దులిపేసి అక్కడ ఉన్న పటాలు మొత్తం కడిగేసి, ఇంకా దీపం కుందులు ఉన్నాయి అవన్నీ కడిగేసి కడిగేస్తే చాలే అని చెప్పేసి చెప్పింది. బయట అయితే వేరే వాళ్ళు కడిగారు, ఇంకా లోపల వరకు అయితే మేము క్లీన్ చేస్తున్నాం అన్నమాట. ఇలా చేయడము మీకు అందరికీ ఇష్టమైన కామెంట్ పెట్టండి. సో మేము ఏ గుళ్ళో ఇంతకు అభిషేకం చేయించుకుంటున్నాము అంటే ఇది రాముల వారి గుడి. ఈ గుడి కట్టి సుమారు టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతుంది. సో కొత్తగానే కట్టిండారు, చాలా బాగుంది గుడి, చాలా పెద్ద గుడి. డైలీ ఇక్కడ పూజలు అయితే చేస్తారు, మార్నింగ్ కానివ్వండి ఈవినింగ్ కానివ్వండి ఎప్పుడైనా సరే ఇక్కడ పూజలు అనేది జరుగుతాయి. ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచే స్టార్ట్ చేస్తారనమాట, దేవుని పాట పెట్టడము, దేవుని పాటలు పెట్టడము అలా చేస్తారు. ఇంకా మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకే మొత్తం పల్లెల్లో ఉండే వాళ్ళంతా లేచేస్తారనమాట. ఫోర్ థర్టీకే పెట్టేస్తారు సుప్రభాతము. ఈ సుప్రభాతం పెట్టినప్పుడు అందరికీ మెలకు వచ్చేస్తుంది అనమాట. సో అలా అయితే ఇక్కడ చాలా అంటే చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. మా ఊరి పద్ధతి కానీ అంతా సూపర్. అందరూ ఇక్కడ ఉండేవాళ్ళు చాలా పద్ధతిగా చా అభిషేకం చేయించుకోవడము చాలా నిజంగానే బాగుంటుంది పల్లె అంతా కూడా. సో నాకైతే చాలా నచ్చింది మా పల్లె. ఇక్కడైతే నేను దీపం కుందులు అయితే కడుగుతున్నా, చాలా లేవు, కొద్ది కొన్నే ఉన్నాయన్నమాట, రెండు కుందులు. అది వచ్చి టెంకాయ నీళ్ళు అందుకు వేసుకో పోసుకుంటారు కదా ఆ గిన్నె అనమాట. అక్కడే సోపు ఉంటుంది, మొత్తం మనం క్లీన్ చేయాలంతే. ఇలా చేస్తే చాలా మంచిదండి, చాలా పుణ్యం వస్తుంది. మనం అనుకుంటాం కానీ ఎందుకు చేయాలి, మనకేం కర్మ అట్లా అనుకుంటాం కానీ చాలా పుణ్యం వస్తుంది అనమాట. ఏదో ఒక పండగ వచ్చినప్పుడు మనము గుడికి వెళ్ళి ఇలా గుడి క్లీన్ చేసుకోవడము, ఇలాంటి పండగలప్పుడు మనము గుళ్ళ గుళ్ళకి వెళ్ళి ఇట్లా ఏదైనా సేవ చేసుకోవడము చాలా మంచిది మనకన్నమాట. మనకు కాకపోయినా మన పిల్లలకైనా మంచి జరుగుతుంది నిజంగానే. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. గుడి మొత్తం క్లీన్ చే చేసే అవకాశం నాకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే. ఇంకా మా పిల్లలు ఉన్నారనమాట ఇక్కడ చూడండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు కూడా నాతో పాటు. సో బాగా హ్యాపీగా క్లీన్ అయితే చేస్తున్నాం. ఇంకా ఈరోజు క్లీన్ చేసిన తర్వాత రేపు మార్నింగ్ నైన్ థర్టీకి రమ్మన్నారు పూజకు, మాకు అభిషేకానికి. రాముల వారి గుళ్ళో అయితే అభిషేకం చేయించుకుంటున్నాము. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసా. ఇక్కడ అక్కడ ఉన్నాయి చూడండి పువ్వులు, గన్నేరు పువ్వులు. అవి ఏమైనా పిల్లలు చేతికి తీసుకుంటారేమో అనేసి నేను చూస్తూ ఉన్నా బయట నుంచి. అవి అసలు మంచిది కాదు గన్నేరు పూలు, అవి చాలా వరకు విషం అంటున్నారు కదా పెద్దవాళ్ళు కూడా. ఇప్పుడు ఏదో కేరళలో కూడా ఏదో పెద్ద సంఘటన జరిగింది ఈ గన్నేరు పూల గురించి. చాలా వరకు దూరంగా ఉండాలి గన్నేరు పూలకు మనము. సో మొత్తానికి అంతా క్లీన్ చేసేసాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మీరు కొంతమంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. సో ఇలాగే ముందుకైతే వెళ్తాము. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసా. ఇంకా గేట్లు వేసుకొని ఇంటికి బయలుదేరడమే. ఇంకా నైట్ అయితే వచ్చి అలకమన్నారు గుడి ముందర. సో మా అలికేసాను. ఇంకా మార్నింగ్ అయితే ముగ్గు వేయమన్నారు, మార్నింగ్ ముగ్గు వేసా. ఇంకా ఎంతైనా మా సారు వాళ్ళ ఊరు కదా, మా సొంత ఊరు అంటే మా అమ్మ వాళ్ళ ఊరు కాదు కదా, మా సారు వాళ్ళ ఊరు. సో అన్నీ చూపిస్తున్నాడు అనమాట నాకు. ఇక్కడ ఈ రూమ్లో ఇవి పెడతారు అంటే ఏదైనా పండగలు వచ్చినప్పుడు అక్కడ ప్రసాదం అవి చేస్తారు కదా దేవునికి, అలాంటి సామాన్లన్నీ ఈ రూమ్లో వేసినారు. అది అన్నీ చూపిస్తున్నాడు అనమాట. చూడు ఇలా ఉంటుంది మా ఊర్లో అంతా అనేసి చూపిస్తూ ఉన్నాడు. సో ఈరోజు అయితే పనులన్నీ ముగించుకొనేసి ఇంకా రేపు అభిషేకానికి అయితే కూర్చుంటామన్నమాట. సామాన్లన్నీ నిన్నే తెచ్చుకునేసాము, అంటే ఈరోజు క్లీన్ చేసే రోజే తెచ్చుకున్నాము. ఇంకా మార్నింగ్ మా మామయ్య వెళ్ళి పూలు తెస్తాడనమాట దేవుడికి. నా అంటే నాలుగు ఐదు దండలు తెమ్మన్నారు, ఐదు దండలు మార్నింగ్ అయితే తెచ్చుకుంటాము. చూస్తూ ఉండండి అభిషేకం ఎలా చేయించుకుంటాము అనేది కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. సో తప్పకుండా లైక్ చేయండి చూసిన వాళ్ళందరూ. సో మరుసటి రోజు అయితే టెంపుల్కి వచ్చేసాము అభిషేకానికి. ఇక్కడ అభిషేకానికి అయితే మేము తేనె, పాలు, పెరుగు, ఇంకా వచ్చి నాలుగు రకాల పండ్లు, ఇవన్నీ పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ తీసుకొచ్చాము. అభిషేకం అంటేనే మనకు పాలు, పండ్లు, తర్వాత తేనె ఇవైతే కంపల్సరిగా ఉండాలి, చక్కెర ఇవైతే తీసుకొచ్చి పూజారికి అయితే ఇస్తున్నాం. ఇక్కడ పూజారి మాకు ఏం చెప్పారంటే, పూజారి గారు ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఇది బకెట్లో వేయండి అని చెప్పాడు. ఇంకా మేమైతే స్టార్ట్ చేసామన్నమాట. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి కట్ చేయడం స్టార్ట్ చేసాము. యాపిల్స్, ఇంకా వచ్చి దానిమ్మకాయలు ఇవన్నీ కట్ చేసి దీంట్లో అయితే వేస్తాము. వేసిన తర్వాత కొంచెము స్వామివారికి ప్రసాదంగా పెడతాము. ఇంకా మొత్తం ఈ విధంగా కప్పులలో వేసి ఊరందరికీ పంచుతామన్నమాట. ఊర్లో ఎంతమంది ఉంటారో అంత అంతమంది అంటారంటే ఇంట్లో ఒక్కళ్ళకి ఒకళ్ళకి ఒక కప్పు అవి ఇది ప్రసాదం అన్నమాట. తీపి అన్నము, తర్వాత ఇక్కడ అభిషేకం చేసుకుంటాము కదా, సో అది అన్నీ పంచుతామన్నమాట.